ఏంటి వినోద్ సడన్గా? ఏంటి బేబీ, ఇంట్లో ఎవరూ లేరని తెలిసే వచ్చావు కదా?
వద్దు వద్దుంటేనే ముద్దులు పెట్టేస్తున్నావు అదే సోనీ. పెళ్లి ఫిక్స్ అయిందంట కదా, బాగా డబ్బున్నోని చూసుకొని పెళ్లి చేసుకొని లైఫ్లో సెటిల్ అవుదాం అనుకుంటున్నావా?
వినోద్, ఎవరు వీళ్ళంతా?
ఏరా, నిన్ను మోసం చేసిన అమ్మాయి ఇదేనారా వినోద్?
ఇదే అన్నా.
చూడ్డానికి అమాయకురాల్లా ఉన్నావు, వాణ్ణి మోసం చేయాలని ఎలా అనిపించిందే నీకు?
ఇదేమైక్రాలేంద్రా, పెద్ద మాయలేడి.
అరే అరే అరే, ఈ మాయలేడికి ఎక్స్పైర్ డేట్ దగ్గరకు వచ్చినట్టుంది. ఫేస్లో కళ కూడా అలాగే ఉంది కదా. నీ అమ్మ.
ఏంటే పెళ్ళికొకడు, తొక్కలోకొకడు, వయసులో ఉన్నప్పుడు ఇంకొకడు, పెళ్ళయ్యాక ఇంకొకడు, ఒకరికి తెలియకుండా ఒకరిని ఎలా మార్చేస్తున్నారే? నటన పుట్టుకతో వచ్చిందా లేక వయసొచ్చాకొచ్చిందా? రే వినోద్, దీన్ని చంపాలా వదిలేయాలా?
చంపేయ్.
వద్దు వద్దు.
అరే రవి, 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 నువ్వు ప్రేమించిన అమ్మాయిని ఎవడో చంపేశాడు రా.
అయ్యి నా లవర్ చచ్చిపోయింది, నా లవర్ చచ్చిపోయింది, నా లవర్ చచ్చిపోయింది, అయ్యి నా లవర్ చచ్చిపోయింది, నా లవర్ చచ్చిపోయింది.
మోసం చేసిన ఆడది వస్తే ఇంత ఆనందమా?
నా లవర్ చచ్చిపోయింది, నా లవర్ చచ్చిపోయింది, నా లవర్ చచ్చిపోయింది.
ఒరే మామ, ఇది తన బాయ్ ఫ్రెండ్ను కాదని వేరే కుర్రాడితో సెక్స్ చేసి అదే వీడియోని తన బాయ్ ఫ్రెండ్కు పంపించింది. అది చూసి తట్టుకోలేక వాడు ఆత్మహత్య చేసుకున్నాడు రా పాపం. అబ్బా ఒరే మామ, చూశావా దీన్ని చూశావా? ఒరేయ్, ఇది మామూలుది కాదురా. ఒకరి తర్వాత ఒకరిని మార్చి వాళ్ళను రోడ్డు మీదకి తీసుకొచ్చిన మొదలష్టపు ముండరా ఇది. ఒరేయ్, దీని పేరు సుచిత్ర. ఇది మామూలుది కాదురా. భర్త ముందే ప్రియుని తీసుకొచ్చి ఎంజాయ్ చేసింది.